దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభావందన తెలియజేసుకుంటాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మీకు తెలియాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్నటి దినాన, నిన్న అంటే 16/6/2025న కొన్ని ఎదురైన ఇబ్బందుల నిమిత్తం ఈ క్రీస్తు పరిచర్య వాగ్దానాన్ని, అంటే దిన వాగ్దానాన్ని మేము అప్లోడ్ చేయలేకపోయాం ప్రియులారా. దాన్ని మీరు అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. కొన్ని రోజుల నుంచి ఈ ఛానల్లో కూడా ఈ ఒక వాక్యం ఏదైతే ఉందో, అంటే దిన వాగ్దానం ఏదైతే ఉందో అది అప్లోడ్ చేయడం కూడా కొంత సమయం పడుతుంది. అంటే మామూలుగా మనం 12 1 గంట లోపల మామూలుగా అప్లోడ్ చేస్తాం మనం. అయితే ఆ 12 1 గంట కాస్త 2:30 3 అలాగ అవుతుంది. కాబట్టి మీ అందరూ మమ్మల్ని మన్నించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఈ నెట్వర్క్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నాయి ఇక్కడ. మేము ఉండే ఏరియాలో నెట్వర్క్ సరిగ్గా అందడం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే డివైస్ ప్రాబ్లమో లేదంటే అకౌంట్లో ఏదైనా ఇష్యూ ఉందేమో తెలియదు, కానీ నిన్న వాక్యం అప్లోడ్ అయిపోయింది పూర్తిగా అప్లోడ్ అయిపోయిన తర్వాత పెండింగ్ సింబల్ పడి ఉంది. తర్వాత అంటే పబ్లిష్ అవ్వలేదు వాక్యం అని వచ్చింది. నాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే అది ఈ రోజు చూసుకున్నాం మేము. మామూలుగా నిన్నే చెక్ చేస్తాం. ఇన్ని రోజులు అప్లోడ్ చేసిన వాక్యం ఒక ఎత్తు. అంటే ఏంటంటే ఒకసారి అప్లోడ్ బటన్ నొక్కేసిన తర్వాత అది అప్లోడ్ ఖచ్చితంగా అయిపోతుంది. తర్వాత ఆ కమెంట్లు ఏవైతే వస్తుంటాయో అవి చూసుకొని మేము ప్రార్థనా విజ్ఞాపనలు మేము నోట్ చేసుకుంటూ ఉంటాం మామూలుగా అయితే. ఈరోజు అంటే నిన్నటి దినాన్న పెట్టిన వాక్యానికి ఏ కమెంట్ రాకపోతే మామూలుగా నేను గమనించాను. ఏంటి అని చూసిన తర్వాత ఒక రోజు అయిపోయిన తర్వాత నేను దాన్ని గమనించాను. ఏంటంటే వాక్యం అప్లోడ్ అవ్వలేదని. అప్లోడ్ అయిపోయింది, అది డేటా ఏమో తీసుకుంది, సరైన టైంకి అప్లోడ్ అవ్వలేదు, అంటే పబ్లిష్ అవ్వలేదు అది. కాబట్టి ఈ యొక్క నెట్వర్క్ ఇష్యూకి మేము కంప్లైంట్ చేస్తున్నాం ఆల్రెడీ. అది త్వరలోనే సార్ట్అవుట్ అవుతుంది. రేపటి నుంచి అంటే 18/6/2025 నుంచి త్వరగా మీకు మేము వాగ్దానాన్ని అందించేదానికి ప్రయత్నం చేస్తాం ప్రియులారా. కొన్ని కొన్ని ఇబ్బందుల నిమిత్తం అపవాది ఎంత లాగాలని ప్రయత్నించినప్పటికీ వాటిలన్నింటిని ఎదుర్కొని మీకు దిన వాగ్దానాన్ని ఇంకటి నుంచి తప్పకుండా త్వరగా అందిస్తామని మీకు తెలియజేస్తూ, మీరు పెద్ద మనసుతో దీన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఈ దిన వాగ్దానంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా నిన్నటిదినాన్ని అప్లోడ్ చేయలేదు కాబట్టి ఈరోజు వాక్యం అప్లోడ్ చేసాం. ఈ రోజుది నిన్నటిది కలిపి ఈ రోజే రెండు వాగ్దానాలు అప్లోడ్ చేస్తున్నాం. మీరు అది గమనించండి. మన క్రీస్తు పరిచర్య ఛానల్లో కూడా కమ్యూనిటీ పోస్ట్ ద్వారా మీకు దాన్ని తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎవరన్నా చూడని వాళ్ళు కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఈ వాక్యాన్ని ధ్యానించి ప్రభు మార్గంలో మనం బలపడాలని కోరుకుంటూ ఈ దిన వాగ్దానంలోకి అడుగు పెడదాం పిల్లలారా. అయితే ఈ దిన వాగ్దానంగా అంశంగా కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, దేవుడు మనం చేసిన మొరలకు కానివ్వండి, మనం చేసిన ప్రార్థనలకు కానివ్వండి, ఎందుకు జవాబునివ్వడం లేదు, ఎందుకు ఆయన ఆలకింపడం లేదు అన్న ఒక విషయానికి మనం అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఆ విషయానికి మనం ఆన్సర్గా వెతికేదానికి ప్రయత్నం చేద్దాం. అయితే మీకు చిన్న వివరణ ఇవ్వాలి దానికి ముందు. ఏంటంటే, మొట్టమొదట మనం తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఏ ఏ సందర్భంలో మనకు జవాబిస్తాడు, ఎటువంటి సందర్భంలో జవాబు ఇవ్వడు, ఈ ఒక విషయాలు కనుక మనం అర్థం తెలిసినట్లయితే మనం ప్రార్థన చేసే తీరుని మార్చుకునేదానికి ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం. ప్రార్థన చేసే తీరుని మార్చుకునేదానికి, ప్రార్థన చేసే తీరు అని అంటే మనం మోకాళ్ళు వంగున్నామా, నిలబడి ప్రార్థన చేస్తున్నామా, లేదంటే బాగలేకపోయిన కొంతమంది ఉన్నారు, వాళ్ళు పండుకొని కూడా ప్రార్థన చేస్తుంటారు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అలాగ ప్రార్థన చేస్తున్నామా అనేది దేవునికి ఇంపార్టెంట్ కాదు. నీవు నిజమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతో దేవునికి ప్రార్థన చేస్తున్నావా అన్నది లెక్కలోకి వస్తుంది. ఆ విషయాన్ని మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దేవుడు మనకు ఎటువంటి సందర్భాల్లో జవాబుని ఇస్తాడు అన్న ఒక విషయం కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ ప్రార్థనలో ఎంతవరకు నీ గురించే కాకుండా అవతల వ్యక్తుల గురించి నువ్వు ప్రార్థిస్తున్నావు, లేదంటే దేవునికి నువ్వు ఎంత దగ్గరగా జీవిస్తున్నప్పటికీ నీ పాపపు జీవితం ఏదైతే ఉందో అది ఇప్పటికీ నిన్ను వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తుంది. ఆ నిమిత్తం దేవునికి నీకు ఉన్న అడ్డు ఏంటి అన్న ఒక విషయాన్ని మనందరం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ప్రియులారా. కాబట్టి అది కనుక మనం ఒకసారి చూసినట్లయితే యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1 నుంచి 2వ వచనం వరకు గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, 1 నుంచి 2వ వచనం వరకు ఈ ఒక్క వాక్యంలో మనం వెతికే ఒక ప్రశ్నకి ఆన్సర్ అనేది తెలుస్తుంది ప్రియులారా. మనం ఏ ప్రశ్న నిమిత్తం మనం ప్రార్థిస్తున్నామో, ఆయన్ని జవాబు అడుగుతున్నామో దానికి ఆయన సమాధానం ఈ ఒక్క వాక్యంలో మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఈ వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. ఆ ఒక సమాధానం ఏంటంటే, రక్షింపనేరకు యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను, కనుక ఆయన ఆలకింపుకున్నాడు. ఆమేన్. ఇది చాలా మంచి వాక్యం అని నేను చెప్తాను ప్రియులారా. ఎందుకంటే ఇది సమాధానం తెలియజేస్తుంది మనకు. ఒక ప్రశ్న మన జీవితంలో ఉంది, ఏంటంటే ఎందుకు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నాకు సమాధానాన్ని అనుగ్రహించడం లేదు, ఎందుకు నేను చేసే ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వడం లేదు, నేను చేసే మొరకి ఆయన నాకు అందించే ఆశీర్వాదానికి అడ్డంగా నిలబడుతున్నది ఏంటి అని గనక మనం ప్రశ్నకి సమాధానం వెతుకుతున్నట్లయితే ఆ ఒక ప్రశ్నకి సమాధానం ఏంటి అనేది ఇక్కడ మనం గమనించవచ్చు ప్రియులారా. ఆయన రక్షింప నేరకు ఉండేవాడు కాదు. రక్షింప నేరకు ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. ఆయన రక్షించకుండా నీ జీవితంలో నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. అదేవిధంగా విననేరకు ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీవు చేసిన ప్రతి ప్రార్థనని ఆయన వినేవాడిగా ఉన్నాడు. తప్పకుండా నీకు జవాబును అనుగ్రహించేవాడిగానే ఉన్నాడు. కానీ మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఏం అడ్డముగా వచ్చావంటే ఇక్కడ నువ్వు చేసే ప్రార్థనకి, నీవు పెట్టే మొరకి, దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదానికి, రక్షణకి ఇక్కడ అడ్డముగా వస్తున్నది ఏంటి అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది, దోషములు. అదే కింద వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. ఆయన ముఖము అంటే ఏంటో తెలుసా ప్రియులారా? ఆశీర్వాదం. ఆశీర్వాదం. దోషములు మన పాపపు జీవితంలో ఉండే ఆ క్రియలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని ముఖమును మనకు మరుగుపరచడమే కాకుండా, అంటే ఆయన మనకిచ్చే ఆశీర్వాదాన్ని ఆపడమే కాకుండా, ఆయన ప్రేమకి మనకు, ఆయన మన పట్ల చూపించే ప్రేమకి మనకు అడ్డముగా, అంటే అడ్డుగోడగా నిర్మించబడి ఉన్నాయి. ఏవంట? మన దోషములు, మన పాపాలు. మన జీవితంలో మనం చేసే కొన్ని కొన్ని తప్పులు, మనం చేసే కొన్ని కొన్ని పాపాలు, అవి ఏమవుతున్నాయి? మనం ప్రార్థిస్తే ఆ పాపాలను మనం విడిచిపెట్టేయచ్చు అని మనం అనుకున్నప్పటికీ మన ప్రార్థనలో నిజం లేదు, మన ప్రార్థనలో నిజాయితీ లేదు, మన ప్రార్థన దేవుని ఆ చెంతకు చేరడం లేదు, ఆయన ఆలకింపడం లేదంటే దానికి అర్థం ఏంటంటే ప్రియులారా, మన పాపములు మరియు మన దోషములు. నా దోషములు పాపములు అంటే ఏంటన్నా, పాపపు జీవితం అంటే ఏంటో నేను చాలాసార్లు మీకు చెప్పున్నాను. అయితే దోషముల గురించి కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, దోషములు అని అంటే తప్పులు లేదంటే మనం మాట్లాడే మాటలు, విశ్వాసమైన క్రియలు ఇవన్నీ పక్కన పెడితే ప్రియులారా, నిజమైన దోష క్రియలు అంటే ఏంటనంటే దేవునిలో ఇది పాపము అని తెలిసినప్పటికీ ఆ పనిని నొక్కి నొక్కి చేయడం దోషముగా మారుతుంది అది. ఆ దోషము ఎక్కడ దాకా వస్తుందంటే నీ జీవితంలో నీవు సఫర్ అవ్వడం అంటే నీవు నలిగిపోవడమే కాకుండా దేవుని ముఖమును నీకు మరుగుపరిచేదిగా అది అడ్డంగా నిలబడుతుంది నీ దోషము. అంటే దేవునికి ఇది తప్పు, దేవుని దృష్టిలో ఇది హేయమైన కార్యము, దేవుని దృష్టిలో ఇది తప్పుడు కార్యము అని తెలిసినప్పటికీ ఆ మాటను మాట్లాడడం కానివ్వండి, ఆ చూపుని మీరు వద్దనుకున్నప్పటికీ దాన్ని పదే పదే చూడడం కానివ్వండి, లేదంటే ఒక అలవాటు అది తప్పు అని తెలిసినప్పటికీ అదే దోషక్రియ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఇవన్నీ కూడా దోషముల కిందకే వస్తాయి ప్రియులారా. అంటే నిజముగా దోషము అంటే ఏంటంటే నీ జీవితంలో ఒక ఎర్రర్, అదొక మచ్చ. ఏంటంటే దేవునికి ఆ హేయమైన కార్యం నువ్వు చేస్తే అది నీ జీవితంలో ఒక మచ్చగా ఏర్పడుతుంది ప్రియులారా. అది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. నేను ప్రార్థన చేసిన దేవుడు నాకు క్షమించేసాడు, దేవుడు నిన్ను క్షమిస్తాడు, కానీ నీ పాపము నీ వెనకాలే తిరుగుతుంటుంది. నీవు చేసే ప్రతి దోష క్రియ నీ దగ్గరే ఉంటుంది. అది నీవు వాటిని నిజముగా ఎప్పుడు విడిచిపెడతావు తెలుసా? ఇదే యెషయా గ్రంథం తెరవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 5వ వచనం గనక మనం చదువుకున్నట్లయితే, 4, 5 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, ఇక్కడ చివరి వచనం నాలుగో వచనంలో చివరి లైన్ కనుక మనం చదివినట్లయితే, మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరెప్పుడునూ ఉపవాసం ఉండరు. మీ కంఠధ్వని పరమున అంటే ఎక్కడ? దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో వినబడినట్లుగా మీరు ఎప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయరు. అది నిజమైన ప్రార్థన కాదు దేవునికి. మీరు గట్టి గట్టిగా ఇక్కడ అరిచి ప్రార్థన చేస్తే దేవుడు విన్నట్టు కాదు ప్రియులారా. మీరు మౌనముగా ప్రార్థించినప్పటికీ మీ కంఠధ్వని ఎక్కడికి వినబడాలి? ఎక్కడ వినబడాలి? పరమున వినబడాలి. అంటే దేవుని దగ్గర వినబడాలి ఆ స్వరం, దేవుని సన్నిధానములో వినబడాలి ఆ స్వరం. మీరు మౌనంగా ప్రార్థించినప్పటికీ, మీరు మూగగా ప్రార్థించినప్పటికీ, మీరు చేసిన ఆ ప్రార్థన ఏదైతే ఉందో, మీరు ఉండిన ఆ ఉపవాస ప్రార్థన ఏదైతే ఉందో అది బలముగా దేవుని సన్నిధిలో వినబడినప్పుడు మీరు నిజమైన విశ్వాసిగా మీ జీవితం మీరు నిలబెట్టుకున్న వారు అవుతారు. అంటే ఇంతకు ముందు లేదా అన్న మేము ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అంతా వేస్ట్ అంటే, నీ పాపములు దేవునికి నీకు అడ్డుగోడగా నిర్మించబడినప్పుడు నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుడి దగ్గరికి ఎలా వెళ్తుంది? అంటే నువ్వు ప్రార్థన చేసే చేస్తా నీ జీవితంలో ఉన్న తప్పులు కూడా నీ వల్ల కంటిన్యూ చేస్తుంటే నీకు దేవునికి సంబంధం ఉండదు, తెగిపోతుంది. మనిషి చేసిన పాపం దేవునికి మనకు ఉన్న సంబంధాన్ని తెంచేసింది. ఆ విషయం ఎవరికి అర్థం కావడం లేదు ఇక్కడ.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచింది, ఖచ్చితంగా మరుగుపరిచింది. కనుక ఆయన ఆలకింపకున్నాడు నువ్వు చేసే ప్రతి ప్రార్థనని కూడా. ఇక్కడ ఏముంది పరిశుద్ధ గ్రంథంలో? మీ కంఠధ్వని పరమున వినపడినట్లుగా ప్రార్థన చేయండి. అది నిజమైన ప్రార్థన. అది దోషాలు పాపాలు విడిచిపెట్టిన ప్రార్థన. అది ఉపవాస ప్రార్థన. దానికి ఉన్నంత శక్తి నాకు తెలిసినంత వరకు దేనికి లేదేమో. ఉపవాసం ఉండి చేసే ప్రార్థన, నీ దోషాల్ని నీ పాపాలని విడిచిపెట్టుకునే దానికి నువ్వు చేసే ప్రార్థన అది ఉపవాస ప్రార్థన. ఒకసారి ట్రై చేయండి ప్రియులారా. నేను ఒక చిన్న మాటగా ఒక మాటని మీకు చెప్తాను చూడండి. మీరు మీ జీవితంలో ఏదన్నా అవ్వాలి, లేదంటే మీరు అంటే సక్సెస్ కోరుకునే వాళ్ళైనా కానివ్వండి, ప్రార్థన చేస్తే లేదంటే మా దేవుళ్ళలోకి వస్తే మీరు సక్సెస్ వచ్చేస్తారని వేరు చేసి మాట్లాడడం, లేదంటే క్రిస్టియానిటీలోకి వస్తే మీ జీవితం మారుతుందని మీరు గొప్ప వాళ్ళు అయిపోతారని నేను అయితే చెప్పే రకాన్ని కాదు. నేనైతే చెప్పే రకాన్ని కాదు. మీకేదో అంటే జబ్బులు ఉన్నాయని, లేదంటే మీకు బాగాలేకుండా ఉన్నదని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని దేవుడు మీ దగ్గరే ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు అని చెప్పే రకాన్ని నేనైతే కాదు. ఉన్నది ఉన్నట్టుగా వాక్యంలో ఎలాగుందో ఆ రీతిగానే చెప్పే రకాన్ని నేను. కాబట్టి మీకు చెప్తున్నాను, మీకు తెలియజేస్తున్నాను, వినండి. మీరు దేవునితో ఎంత సంబంధము కలిగి జీవిస్తే మీ జీవితంలో అంత ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు దేవునితో ఎంత సంబంధం కలిగి జీవిస్తే అంత ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. అది ఎంత కష్టమైనా కానివ్వండి, ఎటువంటి పరిస్థితులైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మీరు బతికేదాన్ని బట్టి ఉంటుంది అది. ఎలాగంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నీ కుటుంబానికి నీ ద్వారా ఆశీర్వాదం కలగడం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి పిల్లారా. మీరు ఎంత సంబంధం కలిగి జీవిస్తారో మీ ప్రార్థనలకి మీ మొరలకి అంత జవాబు మీకు దేవుడు అనుగ్రహించేవారిగా ఉంటాడు. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, దేవుణ్ణి ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టద్దు. ఆయన చేయి విడిచిపెట్టద్దు, ఆయన మార్గమును విడిచిపెట్టద్దు. ఆయన మీకు అందిస్తున్న వాక్యాన్ని ఎన్నడూ విడిచిపెట్టకుండా మీ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోతారని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక, మనందరికీ ఆయన తోడేండు కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఈ తరములో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనువాడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, నాయన ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నైనా మేము చేసిన పాపాలు దోషాలు నా తండ్రి నీకు మాకు నా తండ్రి అడ్డముగా నా తండ్రి నిర్మించబడి ఉన్నాయి నా తండ్రి. నైనా ఆ ఒక్క అడ్డుగోడను మేము నా తండ్రి పగలగొట్టి నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకునే వారిగా ఉండడానికి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, మా కంఠధ్వని నా తండ్రి పరమున వినబడినట్లుగా అంటే నా తండ్రి నీ సన్నిధిలో వినబడినట్లుగా నా తండ్రి ప్రార్థన ఎలాగూ చేయాలో మాకు నేర్పించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ దారిలో మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మానక తప్పక ప్రార్థించి నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. వాళ్ళ జీవితంలో నిజముగా నా తండ్రి నైనా నిజమైన ప్రార్థన వాళ్ళు చేస్తున్నారు నా తండ్రి. వాళ్ళకి జవాబును అనుగ్రహించి వాళ్ళ మొరకి నా తండ్రి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. నేను కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు నా తండ్రి కృంగిపోయి నలిగిపోయి ఉన్న ప్రతి బిడ్డని, ప్రతి హృదయాన్ని తాకి ముట్టి స్వస్థపరిచి వాళ్ళ జీవితంలో నా తండ్రి నీ ఆశీర్వాదాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింపచేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.